స్థానిక మంగమూరు రోడ్లోని అచలానంద ఆశ్రమం వెనక ఉన్న రంగుల ఆర్ట్ గ్యాలరీ నందు వేసవిలో విద్యార్థులకు painting, drawing, western and classical dance మరియు హ్యాండ్ రైటింగ్ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్టు రంగుల ఆర్ట్స్ గ్యాలరీ నిర్వాహకులు రంగుల సంధ్య తెలిపారు. ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఈ శిక్షణ తరగతి.
నా పేరు రంగుల సంధ్య. మేము రంగుల ఆర్ట్స్ గ్యాలరీలో సమ్మర్ క్యాంప్ స్టార్ట్ చేశాము. ఇది మంగమూరు రోడ్లోని అచలానంద చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వన్ మంత్ కోర్సు ఇది. ఈ వన్ మంత్లో మీరు మీ మేధాశక్తిని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇక్కడ అన్ని కళలతో ఉన్నాయి. సో వాటిని మీరు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను.
I study first class. I like drawing. Name is Ratri. I'm studying third class. I like drawing class.